మీరు ఈవీ కారు కొనాలనుకుంటున్నారా? 449 కిలోమీటర్లు రేంజ్ అందించే విండ్సర్ ఈవీ ప్రో కొత్తగా మార్కెట్లోకి లాంచ్ అయిందండి. దాని ధర, దాని ప్రిస్క్రిప్షన్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. JSW MG motor India మార్కెట్లో విండ్సర్ ప్రో లాంచ్ అయితే అయిపోయింది. ఇది ఇప్పుడు 52.9 kilowatts battery pack ద్వారా 449 కిలోమీటర్ల రేంజ్ అందిస్తుంది. ఈ విషయాన్ని నేరుగా కంపెనీ ధృవీకరించిందండి. ఇప్పటికే దేశీయ మార్కెట్లో అమ్మకానికి ఉన్న MG Windsor 38 kilowatts battery ద్వారా 332 కిలోమీటర్స్ రేంజ్ అందించే ఎక్కువ రేంజ్ కావాలని కోరుకునే వారి కోసం కంపెనీ ఇప్పుడు 52.9 కిలోవాట్స్ బ్యాటరీతో లాంచ్ చేసింది. దీని ధర 17,46,000గా ఉంది. ఈ ధర మొదటి 8,000 మంది మాత్రమే అని కంపెనీ నేరుగా వెల్లడించింది. ఆ తర్వాత ధరల్లో మార్పులు జరిగే అవకాశం ఉందని కూడా చెబుతుంది. ఈ కొత్త వెర్షన్ చూడడానికి దాదాపు స్టాండర్డ్ మోడల్ మాదిరిగా ఉన్నప్పటికీ కొన్ని సూక్ష్మమైన అప్డేట్స్ పొంది ఉంది. కొత్త అల్లాయ్ వీల్స్, టెయిల్ గేట్పై ADASW tile colour, interior వంటి ఇందులో కొత్త అప్డేట్స్ అని తెలుస్తూ ఉంది. ఇవి కాకుండా celadon blue, aurora silver, gloss red వంటి కొత్త కలర్ ఆప్షన్లలో ఈ కారు లభిస్తుందండి.